Welcome to Telangana Velugu. మనతో పాటు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు వరలక్ష్మి గారు ఉన్నారు. నమస్తే వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారు, ఇప్పుడు బీసీ కులగణన చేపట్టారు. సో విజయవంతం అయ్యిందని చెప్పేసి మీ మంత్రులు, సీఎం గారు, అలాగే అసెంబ్లీలో బిల్లు పెడుతున్నారు. బట్ కాకపోతే అప్పుడు ఇచ్చినటువంటి లెక్కలు వేరు, ఇప్పుడు ఇచ్చినటువంటి లెక్కలు వేరు. దీంట్లో ఏదో తిరకాసు ఉంది, వాళ్ళు మనస్ఫూర్తిగా చెయ్యట్లేదు, అలాగే అసెంబ్లీలో కూడా దానికి సంబంధించి సరిగా మాట్లాడట్లేదు అని చెప్పేసి డైరెక్ట్ బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. అలాగే బీజేపీ కూడా విమర్శలు చేస్తుంది. సో ఇది కేవలం నామకే వాసు ఏదో బీసీల ఓట్ల కోసం, రేపు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఇదేదో బయట పెట్టారా, నిజంగా చిత్తశుద్ధితోటి కులగణన చేపట్టారా మీరు?
ఫస్ట్ నుండి నేను ఒకటే చెప్తున్నా, మీ మీడియా ముఖంగా ప్రజలకు కావచ్చు, పార్టీ నాయకులకు కావచ్చు, మా మీద ఏదైతే బురద చల్లుతున్నారో బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకు ఒకటే కౌంటర్ ఇస్తున్నా. మేము ఎప్పుడైతే ఇందిరాగాంధీ హయాంలో కావచ్చు, రాజీవ్ ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, ప్రజల కోసం ఎక్కడైతే గిరిజనులు కావచ్చు, బీసీలు కావచ్చు, వీళ్ళందరికీ న్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. మా అంటే అప్పటి నుంచి మా విధి విధానాలన్నీ ఎక్కడైతే బల బలుగు బలహీన వర్గాలు ఉంటారో వాళ్ళను పైకి తీసుకురావడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. రాహుల్ గాంధీ చెప్పారు ఏమని, దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఖచ్చితంగా కుల విభజన జరగాలి అనేది చెప్పారు. దాని ప్రకారంగానే మేము సంవత్సరం లోపు కుల విభ కుల విభజన చేయడానికి పూనుకున్నాం, సర్వేలు చేసినాం.
ఓకే.
చేసినప్పుడు ఈ బీఆర్ఎస్ నాయకులు అయితేంది, బీజేపీ నాయకులు అయితేంది మాకు సహకరించిల్లా? నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ అసెంబ్లీలో మాట్లాడినా, వాళ్ళు మీడియా ముందు మాట్లాడినా, బీఆర్ఎస్లు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, మీరు కుల గణనకు సహకరించిల్లా? మీకు బాధ్యత లేదా? మీరు బీసీ గణనకు ఎందుకు సహకరించట్లేదు? అసలు మీ డీటెయిల్స్ ఇచ్చిల్లా? సర్వేకి వచ్చినప్పుడు మీ డీటెయిల్స్ మీరు ఇచ్చిల్లా? ఒక్కసారి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.
అయితే కవిత, ఇప్పుడు కవిత గారు కూడా బీసీలకు న్యాయం జరగాలి, బీసీలకు నలభై మూడు శాతం రేపు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి బయటికి రావడం అనేది జరుగుతుంది. మేమంతా సపోర్ట్ చేస్తున్నాం, బీసీలకు న్యాయం జరగాలని మేము అంటున్నాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
కవిత గారు కవిత గారు కవిత గారు ఒక్కరు తన డీటెయిల్స్ ఇవ్వగానే సరిపోదు కదా రాజు.
మీరేమో ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం అనేది జరుగుతుంది.
ఏదైతే టీఆర్ఎస్ క్యాడర్ ఉందో, ఏదైతే బీజేపీ క్యాడర్ ఉందో, బీజేపీ వాళ్ళకి ఏం భయం అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ విభజన చేసి సక్సెస్ అయితే దేశంలో మేము కూడా చేయాల్సి వస్తుంది. మా మోదీ గారు ఏదైతే ఉన్నారో తను ఏంటంటే ఎప్పుడు అనగదొక్కేసి ధనవంతులకే పట్టం కట్టే మోదీ ఉన్నారు కదా, రిజర్వ్ మన రిజర్వ్ బ్యాంక్ మొత్తము ధనవంతులకు కట్టబెట్టి పేదవాళ్ళ సొమ్ము ఆ వాళ్ళకు వాడుకుంటున్న మోదీకి ప్రాబ్లం అవుతుంది అనేసి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులేమో ఆ విధంగా ఆలోచిస్తున్నారు.
ఓకే,
బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కాయలు, అందులో తేడా ఏం లేదు, ఆలోచించాల్సిన అవసరమే లేదు. వాళ్ళు వీళ్ళు ఒక్కటే, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే ఒక్కటే ఇలాంటి నాటకాలు ఆడుతున్నారు. వాళ్ళు అసలు సర్వేకి వాళ్ళు సహకరించలేదు కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళ బీసీల గురించి?
కాదండి, మీ పార్టీలో ఉన్న
బీసీల గురించి మాట్లాడే అధికారం కానీ హక్కు కానీ వాళ్ళకు లేదని నేను అంటున్నాను.
మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ, ఇంతకుముందు అంటే నేను వాళ్ళ ప్రస్తావన తీసుకురాకపోయేది, ఇప్పుడు ఎమ్మెల్సీ కాబట్టి మీ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న గారే అంటున్నారు, అవును అప్పుడు ఒక రకంగా లెక్కలు వచ్చినాయి, ఇప్పుడు ఒక రకంగా లెక్కలు వస్తున్నాయి, నాకు కూడా అనుమానం ఉందని మీ ఎమ్మెల్సీ అంటున్నారు కదా.
అనుమానం అనేది ప్రక్షాళన చేసుకునే దిశలో వెళ్ళాలి కానీ నువ్వు పార్టీలో ఉండి పార్టీని బదనాం చేయడానికి, ప్రతిపక్షాలకు నువ్వు సపోర్ట్ చేయడానికి నువ్వు మాట్లాడే విధానం ఏదనంటే, ఒక గొడుగు కింద ఉన్నప్పుడు మనము మాట్లాడాల్సిన విధానం ప్రకారంగా మాట్లాడితే ఎవరమైనా దాని గురించి నేను కూడా మాట్లాడగలుగుతా. ఎలా ఉండాలంటే నువ్వు దాని వివరణ కోరాల్సిన ఫస్ట్ కోరకుండా నువ్వు బయట బహిర్గంగా నువ్వు మాట్లాడడం తప్పు కదా, తప్పు కదా.
ఓకే,
నువ్వు అటువంటప్పుడు నువ్వు ఇక్కడ ఎమ్మెల్సీగా రాజీనామా చేసి నువ్వు బయట పోయి మాట్లాడు, మేము కూడా సపోర్ట్ చేస్తాం, నేను కూడా ఒక బీసీ బిడ్డనే. అట్లా కాకుండా నువ్వు జరిగిన దానికి వివరణ తీసుకోకుండా, నువ్వు కనుక్కోకుండా నీకు నువ్వుగా నువ్వు మాట్లాడుకోవాలి, నీకు నువ్వుగా నువ్వు బయటకు రావాలి, నీకు నువ్వుగా నువ్వు రేపు ప్రజల లోపల నేనే హైలైట్ కావాలనుకుంటే అది చాలా తప్పు విషయము. ఎవరైనా కూడా దానికి సంబంధించిన ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో, ఒక పార్టీ ఒక విధానం తీసుకున్నప్పుడు, ఒక సక్సెస్ వైపు వెళ్తున్నప్పుడు బీసీ ఇంత జనాభా ఉందనేసి మనం ఖచ్చితంగా మన వివరణ మనం తీసుకోవాలి, మనం సహకరించాలి. ముఖ్యంగా ఏంటంటే మనం సహకరించాలి పార్టీలో పరంగా ఒక బీసీ బిడ్డగా మనం సహకరించి దాని గురించి ఆలోచించి వివరణ తీసుకున్న తర్వాత మనం ప్రజలకు ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి. అలా కాకుండా చేసే దాని గురించి మళ్ళీ దానికి వీళ్ళు సహకరించకుండా మళ్ళీ బదనాం చేసుకుంటా బురద చల్లితే ఏ పనైనా ఎవరమైనా చేయలేం కదా.
అయితే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో డెఫినెట్ గా మీరు గెలుస్తారు అనుకుంటున్నారా? బీసీకి సరైన న్యాయం జరగకుండా వెళ్తే?
ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బీసీలకు చాలా ప్రాధాన్యత ఇచ్చిండు, గిరిజనులకు ప్రాధాన్యత ఇచ్చిండు, అప్పుడు చాలా మంది మహిళలకు ప్రాధాన్యత ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే.
ఓకే,
ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఊర్లలో గెలితే అప్పుడున్న గెలిచిన వాళ్ళు మేము కాంగ్రెస్ హయాంలో మేము జెడ్పీటీసీలైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, సర్పంచ్లమైనా గర్వంగా చెప్పుకుంటున్నారు కదా. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పేదల పార్టీ. ఇందిరాగాంధీ హయాం నుంచి కూడా ఫస్ట్ స్వాతంత్ర యుద్ధం కానించి కూడా ప్రజలేంది, ప్రజల యొక్క స్థితిగతులేంది, ఇవన్నీ తెలుసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వీళ్ళు సహకరించకుండా బీసీలను అనగదొక్కడానికి వీళ్ళు ఇండైరెక్ట్ గా పనిచేస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వాళ్ళు సహకరించకుండానే వీళ్ళు బీసీలను అనగదొక్కడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది.
సరే మీ లెక్కనే మీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే రెడ్డి కాంగ్రెస్ అన్నది ఒక బ్రాండ్ అండి. మొన్న పదవుల విషయంలో కావచ్చు, మంత్రివర్గ విస్తరణలో కావచ్చు, ఏ విషయంలో కూడా ఆల్మోస్ట్ ఓసీ సామాజిక వర్గానికి ఎక్కువ బాధ్యత పోస్టులు రావడం అనేది జరిగింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు పెద్ద పీట వేస్తుంది అని చెప్పేసి అంత కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్తున్నారు?
నేను ఏమంటున్నా,
ఏదో కాంగ్రెస్ పార్టీలో రేపు ఏదైనా బాధ్యత పదవుల కోసం దేనికోసం అని చెప్తున్నారు?
నో, నేను ఒక బీసీ బిడ్డను, నేను అలాంటి ధోరణిలో నేను పని చేయలేదు, నేను అలా అలా ఆలోచించాను కూడా ఆలోచించాను. నేను ఒకటే అంటున్నా, పెద్దపీట రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేసిల్లు అనేసి వీళ్ళు అంటున్నారు కదా, అక్కడ వీళ్ళు ఆలోచించాల్సింది ఒకటే, ఏ బీసీ బీసీ బిడ్డలైనా కూడా వాళ్ళ యొక్క హక్కులను, వాళ్ళు చేసిన పనితనాన్ని ముందు పెట్టేసి అడుక్కోండి, కాదని నేను. ఎందుకంటే కొట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఓకే,
ఆ మనకు పంచసూత్రాలలో ఇది కూడా ఉంది, మనకు అధికారం ఉంది, మన రాజ్యాంగంలో కూడా ఉంది. నేనేమంటున్నా అంటే అలా అనడం కంటే మనం చేసిన దానికి మనం మన పని విధానాన్ని చూపించుకొని మనం సాధించాలనేసి నేను అంటున్నా.
అంటే బీసీలు ఎవరు పని చేయలేరని మీరే అంటున్నారు కదా, పని చేసిన తర్వాత అడగాలని చెప్పేసి.
పని చేయలే నేను ఎందుకంటే చేసినాము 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 చేసిన దాన్ని మనం చూపించుకో ఉంటది, ఖచ్చితంగా ఉంటుంది గుర్తింపు.
అయినా గుర్తు గుర్తించలేరుగా మరి.
గుర్తింపు లేని రోజున మనం కొట్లాడతాం కదా. ఒకటే సంవత్సరం అయింది, ఉన్నాయన్న పోస్టులు అక్కడే ఉన్నాయి, ఇంకా అన్నీ ఏం కంప్లీట్ కాలేదు, ఇప్పుడు అంత తొందరగా ఎందుకని నేను అంటున్నా.
సో రేపు ఒకవేళ అక్కడ కూడా అన్యాయం జరిగితే అంత కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్తున్నారు?
జరగదు. ఎందుకు జరుగుతుంది? జరిగిన జరగకుండానే ఈ రోజు బీసీ గణన జరుగుతుంది. రేపు స్థానిక సంస్థలలో ఇంప్లిమెంటేషన్ కావాలి ఖచ్చితంగా. ఒక
అంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఫెయిల్యూర్ అయింది కాబట్టి ఇదేదో ముందరికి తీసుకొచ్చినారని చెప్పేసి అనుకోవచ్చు కదా.
నో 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 హామీలు ఇప్పుడు ఒకటి రాజు గారు హామీలు ఇవ్వకపోవడానికి కూడా ప్రజలకు తెలుసు కదా, దేని వల్ల హామీలు ఈ రోజు ఇంప్లిమెంట్ కాలేకపోతున్నాయి, ఆర్థిక సంక్షోభం ఏ విధంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రానికి. నేను ఒకటే అంటున్నా, బీజేపీ వాళ్ళు ఇంత మొత్తుకుంటున్నారు కదా, నా అన్నో అక్కో అక్కో అన్నో అన్నో మన మోదీ మన దేవుడు అన్నో అనేసి ప్రగల్భాలు పలికిన మన ఎవరు బండి సంజయ్ అన్న, గుండు సంజయ్ అన్న, నా కోపం వస్తుంది. చెప్పులు మోసిన సంజయ్ అన్న ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు? నేను ఒకటే అడుగుతున్నా, పోలవరంకి నువ్వు ఇప్పుడు నిధులు ఇస్తావు, మరి ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఏం చేసింది? అక్కడ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి ఇస్తావు, ఇక్కడ బయ్యారం ఫ్యాక్టరీ ఏమైంది? మా నవోదయ స్కూల్స్ ఏమైనాయి? ఇప్పుడు కొత్తగా కావాల్సిన బ్రిడ్జ్లు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు. మరి తెలంగాణ రాష్ట్రం మీద మోదీకి బీజేపీ వాళ్ళకి ఇంత ఎందుకు కక్ష అని నేను అంటున్నా, ఇంత వివక్షతతోటి మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు? అంటే సోనియా గాంధీ తెలంగాణ బిడ్డల బలిదానాలకు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఇచ్చినందుకు నీకు బాధ? నీకేం బాధ? ఎందుకు నిధులు ఇస్తలేవు మాకు? అటు పోతే బీహార్కి ఇస్తావు, నీ ఎలక్షన్ల స్టంట్ చూసుకొని ఇటు వచ్చి ఆంధ్రాకి ఇస్తావు.
కానీ మీరు నిధులు అంటున్నారు అదిగా అంటే మీకు బీజేపీ ఎక్కడ అన్యాయం చేసిందని వాళ్ళు చెప్తున్న మాట.
మరి రెండు వేల పద్నాలుగు విభజన హామీలో ఉన్న చట్టాన్ని ఎందుకు నువ్వు గుర్తించక మాకు ఈరోజు తెలంగాణకి ఎందుకు అన్యాయం చేస్తున్నావు?
ఇప్పుడు రైతుల విషయంలో అందరికీ దేశవ్యాప్తంగా రైతులందరికీ కిసాన్ సెల్ సంబంధించి క్రెడిట్ కార్డు సంబంధించి వాళ్ళు కూడా పెంచడం అనేది జరిగింది.
ఇది అన్యాయం కాదా?
తర్వాత మహిళల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అన్ని రాష్ట్ర, కాకపోతే బీహార్ అనేది కొంచెం కొంతమేర వెనుకబడిన రాష్ట్రం కాబట్టి వారికి కొంతమేర నిధులు.
ఒక్కటి తెలుసా నేను? అవును, మీ మా తెలంగాణ రాష్ట్రాన్ని ఏం అన్యాయం చేసింది నీకు? తెలంగాణకు అక్షంతలు మంచి నువ్వు ఇవాళ ఎనిమిది సీట్లు గెలిచినావు కదా, ఎంపీ సీట్లు, వీళ్ళకి సెంట్రల్ మినిస్టర్స్ వీళ్ళిద్దరికి వచ్చినాయి కదా. మరి వీళ్ళు ఏం చేస్తారు? మినిస్టర్ల కోసమేనా? మినిస్టర్లకు కాన్వాయిలు రావడం కోసమేనా? లేకపోతే మినిస్టర్లకు ఒక పేరు రావడం కోసమేనా?
అంటే మీకు బీజేపీ ఇంకే
ఈ రోజు బీసీ మీకు బీసీ బిడ్డలు కావచ్చు, తెలంగాణ బిడ్డలు కావచ్చు, ఓట్లేసి ఎనిమిది ఎంపీ సీట్లు నీకు ఇచ్చింది మోదీ గారికి అని నేను అడుగుతున్నా. అంటే మీరు అక్షంతలు ఇచ్చినందుకేనా మాకు మాకు అభివృద్ధి అవసరం లేదా?
కాంగ్రెస్ వాళ్ళకి కూడా ఎనిమిది సీట్లు ఇచ్చింది కదా, వాళ్ళే వాళ్ళేం చెయ్యట్లేదు. కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఎనిమిది సీట్లు ఇచ్చింది కదా, వాళ్ళు ఎందుకు గట్టిగా ప్రశ్నిస్తలేరని బీఆర్ఎస్ నేతలు అంటారు.
ఎక్కడ ఎక్కడ ప్రశ్నించాలి? మేము పార్లమెంట్ లో ప్రశ్నించలేదా? ఎక్కడ ప్రశ్నించలేదు చెప్పు? దేశంలో కొట్లాడిందే మేము ఆ రోజు. నేను ఒకటే అంటున్నా రాజుగారు, గత పది సంవత్సరాలలో కూడా బీజేపీ ఎక్కడన్నా బీఆర్ఎస్ మీద కొట్లాడిందా? మోదీ ప్రధానిగా అధికారంలో ఉన్నాడు, కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో మోదీ ఉన్నాడు. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత విభజన చట్టం కింద మాకు హామీలు ఇచ్చిన దానిలో కూడా ఒక రూపాయి కూడా రాలేదు. రాకపోయినా పర్వాలేదు, ఉన్న నిధులలో మిగులు బడ్జెట్ లో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని టిఆర్ఎస్ నుంచి కేసీఆర్ ఫ్యామిలీ దోచుకుంటుంటే మోదీ ఏం చేసిండని అడుగుతున్నాను.
ఓకే,
ఎందుకు నువ్వు మాట్లాడలేదు? నువ్వు అధికారంలో ఉన్నావు కదా, మేము లేం కదా, మేము కొట్లాడినాం ఇక్కడ, మేము కొట్లాడినాం. మా రాహుల్ గాంధీ అంటే ముందు తరాలకు, భవిష్యత్ తరాలకు కావాల్సినంత బూస్టింగ్ ఇవ్వడానికి ప్రజల కోసం పనిచేస్తున్న పాదయాత్రలు చేసిన రాహుల్ గాంధీ ఎక్కడ? మోదీ ఏం చేస్తున్నాడంటే ధనవంతులకు దేశాన్ని దోచిపెట్టి ఎన్ని కోట్ల ఎన్ని కోట్ల రుణమాఫీ చేస్తున్నా నువ్వు ధనవంతులకి. పేదవాళ్ళు ఒక ఇల్లు కొంటే, ఒక లోన్ తీసుకుంటే ఆ ఎంత నువ్వు ఎంత పెంచినావు ఇప్పుడు అని చెప్పు, రే రేట్ ఎంత పెంచినావు నువ్వు ఈ రోజున? ఒక పేదవాడి ఇంటి రుణము ఇంకొక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెంచినావు అంటే ఇదంతా దోసుకపోయి ధనవంతులకే పెడుతున్నావు కదా.
ఓకే
నువ్వు మధ్యతరగతి వాళ్ళకి కావచ్చు, పేదవాళ్ళకి కావచ్చు, నువ్వేం చేసినావు అని నేను అడుగుతున్నా.
సార్, ఓకే. అంటే కాంగ్రెస్ పార్టీ చేయలేదా? కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎవరు ధనవంతులు కాలేరా? ప్రతి ఒక్కరు రోడ్ల మీదనే ఉన్నారా?
ధనవంతులు బిజినెస్
అప్పుడు ముఖేష్ అంబానీ ఎక్కడ ఉండే, తర్వాత ఆదాని వాళ్ళు అప్పటికి ఆస్తులు అంతే ఉండే, దాదాపు విజయ్ మాల్యా ఎక్కడ ఉండే?
మేము ఒకటి చెప్పానా, ధనవంతులను చేసి ధనవంతుల దగ్గర నుంచి వచ్చి పేదవాళ్ళకి పెట్టినాం కదా. ధనవంతుల దగ్గర నుంచి తీసుకొచ్చి పేదవాళ్ళ గిరిజనులు గిరిజనులు మధ్యతరగతి వాళ్ళు అన్ని చేసినాం.
పేదవాళ్ళకి ఏడ న్యాయం చేసిండు కాంగ్రెస్ పార్టీ? ఏం చేసిండు గిరిజనులకి?
ఆనాటి నుంచి నల్ల చట్ట రైతులకు నల్ల చట్టాలు తీసుకొచ్చి మోదీ గారు ఏం చేసిండు, రైతులను చంపిండు.
ఇప్పటికీ అట్లే ఉన్నారు కదా, అందుకే కదా ఇప్పటికే క్యాన్సిల్ చేసిండ్రు అది.
రైతుల చావులకు తానే బాధ్యత.
అంటే కాంగ్రెస్ పార్టీలు ఎవరు ఆత్మహత్యలే చేసుకోలేరా?
ఆత్మహత్యలు వేరు, ఆత్మహత్య చేసుకోవడానికి రైతులకు అన్యాయం చేసి నల్ల చట్టాల పేరు మీద ఎంత దేశాన్ని సర్వనాశనం చేసిన మోదీ గారు.
ఓన్లీ బీజేపీ వచ్చినాకనే ఆత్మహత్యలు చేసుకున్నారా?
మా కాంగ్రెస్ పార్టీ రైతులకు పోడు పట్టాలు భూములు ఇచ్చి
నేనేమంటున్నానంటే అరవై సరే ఇప్పటికీ దేశం అభివృద్ధి చెందుతలేదు అంటున్నారు. అరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఉండే కదా, కాంగ్రెస్ పార్టీ గిరిజనులకు ఏం చేసింది, ఎస్సీలకు సంబంధించి దళితులకు ఏం చేసింది, బీసీలకు ఏం చేసింది?
ఒక మాట వింటావా? ఓకే నేను చెప్తా. నేను ఒక మేము గిరిజ
ఎన్ని సంవత్సరాలుగా బీసీ కులగణన చేపట్టాలని అనిపించలేదు.
విను విను
ఇప్పుడు ఎందుకు సడన్ గా ఇంత ప్రేమ వచ్చిందని?
విను నేనేమంటున్నాంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చి, వాళ్ళకు పోడు భూములు ఇచ్చి, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, ఆ వాళ్ళకి వ్యవసాయానికి కావచ్చు, ఉండడానికి నీడ కావచ్చు, గుడ్డ కావచ్చు అన్ని అందించేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రోజు నూట ఎనభై లక్షల కోట్ల అప్పు చేసి మోదీ భారతదేశం మీద పెట్టిండు. నూట ఎనభై లక్షల కోట్లు ఎందుకు పెట్టినావు? ఏ పేదవాడికి ఏమొచ్చింది?
మన తెలంగాణలో లక్ష కోట్లు పెట్టారు కదండి మీరు.
ఇవా ఎవరు దేనికి ఎక్కడి మేము పెట్టుకున్న వాళ్ళు ఏం మాకు ఇవ్వలే లక్ష కోట్లు.
లక్ష కోట్లు మీరు
వాళ్ళు
లక్ష కోట్లు అనేది అప్పు చేసిండ్రు.
మేము చేసాం, దేని గురించి చేసాం?
అవును,
ఆ చేసిన టిఆర్ఎస్ ఆ బీఆర్ఎస్ నాయకులు గూండాలు చేసిన అప్పుకు ఇలా మేము మిత్తులు కట్టలేక, ఇప్పుడు నువ్వే ఎగ్జాంపుల్ తీసుకో, ఒక కుటుంబమే తీసుకో, చేసిన అప్పులు కట్టాలంటే రేపు పొద్దున నువ్వేం చేస్తావు చెప్పు, నువ్వేం చేయాలో చెప్పు.
ఇంకో దగ్గర అప్పు చేయాల్సింది.
వనరులు పెరగాలి, పెంచుకోవాలన్నా వనరులను పెరగనిస్తారు.
అవును,
ఎందుకంటే ఆల్రెడీ భూములు దోసుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంత ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరు హరీష్ రావు మాట్లాడుతున్నాడు, మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ అట్లయిందంటే ఎందుకు పడిపోయింది రియల్ ఎస్టేట్?
నిజం కదా అది?
మీరు చెప్తా ఎట్లా పడిపోయింది? నువ్వు అన్ని ఆక్రమించుకొని నువ్వు భూములు లేకుండా చేసి మధ్యతరగతి వాడు ఒక ఒక గజం భూమి కొనకుండా నువ్వు రేట్లు పెంచినవే, గజం భూమి కొనకుండా రేట్లు పెంచినవి ఈ రోజు తగ్గుతుంది.
ఓకే,
మధ్యతరగతి వాడు కొనడానికి ముందుకు వస్తాడు రేపు పొద్దున. ఎందుకంటే ఇన్ని రోజులు ఆర్థిక సంక్షోభంలో ఉన్నాడు, ఆర్థికంగా నష్టపోయిండు మధ్యతరగతి వాళ్ళు. ఇప్పుడు కొంచెం పుంజుకుంటున్నారు, కొంచెం టైం పడుతుంది. వన్ ఇయర్ కాకముందుకే మా మీద ఇన్ని ఎన్ని నిందలు వేస్తున్నారు కదా, అసలు వీళ్ళకు బుద్ధి ఉందా అని మాట్లాడుతున్నారు. ఎందుకంటే మొత్తం నష్టం చేసింది వాళ్ళు, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు దోచుకున్నారు. దేశంలో ఆయన నూట ఎనభై లక్షల కోట్లు ఆయనే చేసిండు, ఈయన ఆ ఏడు లక్షల కోట్లు ఈయనే చేసిండు. లోపల లోపల ఎంత దోచుకున్నారు అనేసి పక్కకు పెట్టేసి మేము ఏదో అభివృద్ధి చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి, అన్ని వర్గాలకు న్యాయం చేయాలని మేము ముందు నడుస్తుంటే మమ్మల్ని అనగదొక్కడానికి మా మీద బురద చల్లుతున్న ఈ బీఆర్ఎస్ బీజేపీ దొంగలు.
మీ పైన ఎవరు చల్లట్లేదు, మీ పార్టీ నేతలే చల్లుకుంటున్నారు, మీ పార్టీ నేతలే అనుకుంటున్నారు.
మేమేం చల్లుకో, ఎందుకు ఎందుకు మా పార్టీ నేతలు ఎందుకు తలుతు ఎందుకు తలుతున్నారు? ఎక్కడ తలుతున్నారు?
రీసెంట్ గా అంటే పది మంది ఎమ్మెల్యే పది మంది ఎమ్మెల్యేలు రహస్య మీటింగ్ అంటున్నారు.
అన్ని అబద్ధాలు పుట్టిస్తున్నారు రాజు, అన్ని అబద్ధాలు. నో నో ఒక మా
మీ ఎమ్మెల్యేనే అవును అ- అవినీతి జరుగుతుంది రెవెన్యూ శాఖలో అని చెప్పేసి డైరెక్ట్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
జడ్చర్ల ఎమ్మెల్యే ఇచ్చిండు, అవినీతి జరుగుతుంది రెవెన్యూ శాఖలో అని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ ఉందండి, వీడియో ఉంది.
ఏమనిచ్చిండు? అవినీతి జరుగుతుంది అనలేదు, అవినీతి జరుగుతుందని అనలేదు. అవును, అక్కడ మంత్రి దగ్గర జరిగినట్టు కాదు కదా. పోయిన గత బీఆర్ఎస్ విను, గత గత ఇప్పుడు ఒక పది మంది ఎమ్మెల్యేలు ఒక దగ్గర ఒక డిన్నర్కో లంచ్కో కూర్చుంటే వేరే విధంగా పుకార్లు చేయడమేనా?
మళ్ళీ ఆయన మీద ఏమో ఎంపీ గారు స్టేట్మెంట్ ఇస్తారు, ఆ ఎంపీ గారి మీద ఈయన కామెంట్ చేస్తారు.
మీడియా కావచ్చు, అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి పోలేదే, బీజేపీ వాళ్ళ దగ్గరికి పోలేదే.
ఆయనేమో కూర్చున్నా అంటుండు, ఇక్కడ వేరే ఎమ్మెల్యేలు.
వాళ్ళ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం మాట్లాడుకోవద్దా రాజు? వాళ్ళ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం మాట్లాడుకోవద్దా? అది కూడా లేదా? అట్లా కూర్చున్నంత మాత్రాన బురద చల్లడమేనా? ప్రతిదీ బురద చల్లుతున్నారు అనేది నేను అంటున్నా. మేము ఏ పని చేసినా మా మీద ఒక బురద రాయేస్తున్నారు.
ఓకే,
ఎందుకంటే బాగా బలిసి కొట్టుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోసుకున్నారు కదా, ఎక్కడ ఏం లేకుండా వేసిల్లు కదా. ఈ రోజు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలంటే మాకు ఏడుపు వస్తుంది. కేంద్రం దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి మా సీఎం గారు పార్టీ ఎట్లా చూసుకుంటాం మనం?
ముందే చూసుకోలేరా మీరు? ముందే చూసుకోలేరా?
ఎందుకు అట్లే అట్లెట్లా చూసుకుంటాం?
మీ ఆర్థిక మంత్రి గారు అన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా, సంవత్సరం మేము కడుపు కట్టుకొని కూర్చుంటే డెఫినెట్ గా మేము సంవత్సరంలో ఈ అప్పులు ఇవన్నీ తీర్చేస్తాం, హామీలు అమలు చేస్తామన్నారు.
ఏమని? అవును, కట్టుకున్నారు, కట్టుకున్నాం. ఇప్పుడు కడుపు కట్టుకున్నాం, కడుపు కట్టుకున్నాం, కడుపు కట్టుకొని కడుపు కట్టుకొనే ఏ కార్పొరేషన్లు కావచ్చు, అన్ని కార్పొరేషన్లలో మొత్తం లోన్లు తీసిండు బీఆర్ఎస్. మన కేసీఆర్ గారు ఏం చేసిండు? ఆల్ కార్పొరేషన్ల మీద వందల కోట్ల అప్పుంది రాజు. ఏ రికార్డ్ తీసినా కూడా భయంకరమైన నిజాలు బయటపడుతున్నాయి ఈ రోజున. అవినీతి మయం అయిపోయింది. ఏ రోజు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు ఇంత అవినీతికి పాల్పడలే. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఈ రోజు బయటకు వచ్చిండు, అవినీతి పేరు మీద బయటకు వచ్చిండు. వాళ్ళు చదువుకున్న చదువులేంది, వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళతో వీళ్ళు చేయించుకున్న పనులేంది.
ఓకే,
దోపిడీ రాజ్యం చేసింది. పది సంవత్సరాలుగా దోపిడీ జరిపింది తెలంగాణ రాష్ట్రం. ఆ దోపిడీ నుంచి బయటపడేసి ఏదో తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలనేసి కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తే ఈ రోజు ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు మా మీద బురద చల్లుతున్నారు. మేము ఏ పని చేసినా బురదనే చల్లుతున్నారు తప్ప సహకరించట్లేదు. అప్పుడు ఎట్లా అభివృద్ధికి అభివృద్ధి చేయగలుగుతాం చెప్పండి? మేము ఇచ్చిన ఇంప్లిమెంట్ ఎట్లా అవుతుంది చెప్పండి? కేంద్రం నుంచి వీళ్ళు రెండు తీసుకొచ్చుకున్నారు కదా, మా కేంద్ర మంత్రులుగా ఇద్దరు ఉన్నప్పుడు ఎంతో కొంత రాష్ట్రాన్ని తీసుకురావాలి కదా. మీకు ఎందుకు అయ్యా మరి ఈ మంత్రి పదవులు ఎందుకు, కేంద్ర మంత్రి పదవులు ఎందుకు మీకు? అటు ఆంధ్రాకు పోతే, అటు బీహార్కు పోతే, వేరే దేశాలు వేరే రాష్ట్రాలకు పోతే, మరి మన తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వలేదు, ఇరవై ఇరవై ఐదులో కూడా ఏమి ఇవ్వలేదు? మరి ఇంత సీతకన్నా ఎందుకు చేస్తున్నాడు మోదీ గారు అనేది మీరు ప్రశ్నించుకోవాలి కదా. ఎంతసేపు దండాలు పెట్టి వాళ్ళ చెప్పులు మోస్తే మీకేమొస్తుంది తెలంగాణ రాష్ట్రంలో? రేపు పొద్దున మిమ్మల్ని చెప్పులతోటి తరిమి కొడతారు. మరి
రేపు స్థానిక సంస్థలు ఒకవేళ ఎన్నికల్లో మీకే రివర్స్ అయితే, ప్రజలే రివర్స్ అయితే
ఎవరైతారు? ఎందుకైతారు? ఎందుకైతారు? కారు. ప్రజలు విజ్ఞానవంతులు కాబట్టే ఈ రోజు మళ్ళీ ఎందుకంటే ఆలోచించి ఓటేసిండు. ఎందుకంటే పది ఒకసారి కేసీఆర్కి వేసిండు, రెండోసారి కూడా వేసిండు. సరే ఒకసారి ఐదు ఏళ్లలో ఏం చేయలేకపోతాడు, ఇంకో ఐదేళ్ళు ఇద్దామని ఐదేళ్ళు ఇచ్చింది. కానీ ఆ కుక్క అని చెప్పిన నక్క ఏం చేసిండు ఈరోజు ఫామ్ హౌస్లో అన్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు, ఏ నేను బయటకు వస్తే నేను బయటకు వస్తే అంటున్నానే.
బయటికి వస్తున్నట్ట కదా,
అంత అంత సీనే లేదు. ఎందుకంటే బయటకు వస్తే బోన్లకే పోవాల్సిన అవసరం వస్తా అనేది ఆయనకు కూడా తెలుసు. నేను ఇక బయటకు వచ్చిందంటే బోన్కే వెళ్ళాలి, ఇక తప్పదు అనేసి కేసీఆర్ తెలుసు కాబట్టి ఫామ్ హౌస్ లో ఏదో చక్కర్ కొడుతున్నాడు.
బహిరంగ సభలు పెట్టడం, బహిరంగ సభలు పెడితే ఏం ఎఫెక్ట్ లేదా కాంగ్రెస్?
ఇగో బహిరంగ సభలు పెట్టినా ఎలాంటి వివరణ ఇచ్చినా వాళ్ళ చేసిన ఆర్థిక దోపిడీ ఉంది, నేరాలు ఉన్నాయి, అవినీతి ఉంది, సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
ఓకే,
వాళ్ళు ఈ రోజు ఏదో మేకపోతు గాంభీర్యంగా ఆ డప్పుడోలు కొట్టినంత మాత్రాన ప్రజలకు అంత అర్థమైపోయింది. మేము పరిపాలిస్తున్నాం, మాకు కూడా అంత అర్థమైపోయింది.
రేపు ఒకవేళ ఇప్పుడు ఉప ఎన్నికలు ఏదో వస్తాయి అంటుండ్రు పది మంది ఎమ్మెల్యేలు మారిన దగ్గర. సో ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ గెలుస్తుందా? ఆ సిచ్యువేషన్
ఖచ్చితంగా గెలుస్తాం. మేమేంటంటే మమ్మల్ని భయభ్రాంతులను చేయడానికి డబ్బు లేదు కదా, ఆర్థికంగా వెనకబడి ఉంది కదా, లోటు ఉంది, లోటు బడ్జెట్ లో ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మమ్మల్ని భయపెడుతున్నారు.
ఓకే
కానీ మేము భయపడడానికి రెడీగలం. ఎందుకంటే వీళ్ళు చేసిన ఆర్థిక దోపిడికి మేము ఎట్లా దాన్ని సమర్థ సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లాలా తెలంగాణ రాష్ట్రాన్ని అని మాత్రం మేము ఆలోచిస్తున్నాము. ఒక్క వన్ ఇయరే కాదు, ఇంకా నాలుగు సంవత్సరాల ఉంది. నాలుగు సంవత్సరాలలో ప్రజలకు అర్థమైపోతుంది. పడవచ్చు, బాధపడవచ్చు, కానీ ఏ పని చేసినా కాంగ్రెస్ పార్టీ విధి విధానం మంచిగా ఉంటుందని వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా మాకు రేపొద్దున ఖచ్చితంగా స్థానిక సంస్థలలో మంచి ఓటింగ్ శాతం పెరుగుతుంది, తగ్గదు.
ఓకే అండి, చూద్దాం మరి.
ఏదో మొన్న ఆ ఏది ఓటింగ్ ఏదో చూసుకొని వీళ్ళు బయటకు వచ్చి కేసీఆర్ ఎంత వెరీ నా కొడుకో నాకు ఇప్పుడు అర్థమైపోయింది.
ఓకే, అది మీ అఫీషియల్ ఛానల్ అండి, అది
గా ఓట్ ఆహా గా ఓటింగ్ చూసుకొని ఓటు వినండి వినండి రాజుగారు వినండి, నేను చెప్తా ఆ విషయం కూడా చెప్తా.
మీ అఫీషియల్ ఛానల్లో అది చా మామూలు విషయం కాదు అది.
మామూలు విషయం, నేను దాని గురించి వివరణ ఇస్తున్నా కదా. గా ఓటింగ్ చూసుకొని వాళ్ళు ఏం చేసిండంటే మొత్తం ఇప్పుడు మన ఈ టిఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిందో, ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే కేటీఆర్ వాళ్ళకి ఏం చెప్పిందంటే, ఎవరు మీరు సోషల్ మీడియాను వాడుకోండి, ఇక సోషల్ మీడియాలో తిట్టండి, సోషల్ మీడియాలో బూతులు మాట్లాడండి, మీరు సోషల్ మీడియా వేదికగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్న బీఆర్ఎస్ ఏదైతే కేటీఆర్ చేసిన పన్నాగమే మొన్న వచ్చిన రిజల్ట్.
ఓకే,
ఈ విషయం తెలుసుకోలేని కేసీఆర్, ఫామ్ హౌస్లో పండుకున్న కేసీఆర్ ఓహోహో అని మాట్లాడుతున్నాడు. ఎంత తెలివి తక్కువడో, ఒక పది సంవత్సరాలు సీఎంగా చేసినావు కదా, నీకు ఇంత నాలెడ్జ్ లేదా?
ఆయన మామూలు
సన్నాసోడా సన్నాసోడా ఎప్పుడన్నా ఫామ్ హౌస్ పాలన కోరుకుంటాడా అనేసి అర్థం కావాలి కదా తనకి.
జనాలు కోరుకుంటున్నారు కదా అరవై మూడు శాతం.
అది ఎట్లా జరిగి రాజు కనబడిందంతా నిజం కాదు, అర్థమైందా? అది ఆలోచించాలి.
అది మీ అఫీషియల్ పేజ్ అండి, అది ఫేక్ పేజ్ కాదు అది.
అఫీషియల్ అఫీషియలే నేను కాదనట్లేదు, కానీ అక్కడ జరిగింది వేరే జరిగింది జరిగింది మన ఇక్కడ ఎవరు ఎవరేసిండు?
ఏం జరుగుతుంది? లక్ష మంది ఓట్లు వేసిండ్రు, లక్ష మంది, మొత్తం లక్ష మంది.
బీఆర్ఎస్ వాళ్ళు వేసిండు, బీఆర్ఎస్ గూండాలు వేసిండు. అది జరిగింది వక్ర మార్గంగా జరిగింది తప్ప సక్ర మార్గంగా జరగలేదు.
ఆ ముప్పై మూడు శాతం మాత్రమే కాంగ్రెస్ ప్రజలు వేసిండ్రా.
ముప్పై మూడు శాతం కాదు, నైంటీ పర్సెంట్ మాకే వస్తుంది రేపు పొద్దున, తెలుసా? నైంటీ పర్సెంట్ మా పెడతాం, ఖచ్చితంగా పెడతాం.
మళ్ళీ ఇంకో పోల్ పెడతారా?
ఎందుకు పెడతాం? ఎందుకు ప్రజలకు మా మీద నమ్మకం ఉంది.
మళ్ళీ అక్కడ కూడా ఎందుకు ఫూ అక్కడ కూడా ఎందుకు ఫూల్ కావడం?
ఎందు ఏది మేమెందుకు ఫూల్ అవుతాము?
మళ్ళీ ఇంకో ఆల్రెడీ అయ్యిండ్రు కదా, ఆల్రెడీ అయ్యిండ్రు కదా.
మేము ప్రజల పక్షాన పనిచేస్తున్నాం రాజు, నీకు అర్థమైతలేదు. ఫూల్ అయిందని వాళ్ళు ఫూల్ అయ్యిండు, మేము కాదు ఫూల్ అయింది, వాళ్ళు ఫూల్ అయిండు, బీఆర్ఎస్ వాళ్ళు ఫూల్ అయ్యిండు.
ఓకే,
అక్కడ వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకొని ప్రజల గురించి ఆలోచించకుండా వాళ్ళ ప్రజలు దుమ్మేసి పోస్తారు వాళ్ళని, తెలుసా? అట్లా అటువంటి చెడ్డ పనులు చేస్తే మేము నీతి నిజాయితీగానే పనిచేసుకుంటాం. మా మా పోలింగ్ కూడా నీతి నిజాయితీగానే ఉంటది. కానీ వాళ్ళు అక్రమంగా దాన్ని పోలింగ్ శాతం పెంచుకొని ఏదో చేసిండు. దానికి కేసీఆర్ నేను వస్తున్న బయటకి, ఇక చూడండి ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఇక చూడండి మీరు ఎట్లా ఓట్లు వేసిండ్రు అనేసి ప్రజలను తప్పు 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 తప్పుడు మాటలు మాట్లాడుతూ ప్రజలను అవమానపరుస్తున్నాడు కేసీఆర్. కానీ కేసీఆర్ ఫామ్ హౌస్ లో వండుకొని నేను రోజులు ఉన్నా, నువ్వు ఎందుకున్నావు? నువ్వు ఎమ్మెల్యే అయినావు కదా, నువ్వు బయటకు రా. నిన్ను ఎవడు వండుకోమన్నాడు ఫామ్ హౌస్ లో? నిన్ను ఎవడు ఉండమన్నాడు?
వస్తుండంట వస్తుండంట
నువ్వు బయటకు రా, బయటకు వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, దమ్ముంటే అసెంబ్లీలో మాట్లాడు.
మాట్లాడే రోజులు కూడా వచ్చినాయంట.
నువ్వు ఇచ్చిన చేసిన పాపాలకు నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఎన్ని పాపాలు చేసినావు, ఎన్ని దోపిడీలు చేసినావు, ఎంత అవినీతి చేసినావు, ఎంత ఆక్రమంగా ఎంతమంది సొమ్మును నువ్వు దోసుకున్నావు అని బయటకు రావాలి కదా.
యా షూర్ అండి, తప్ప తప్ప
అక్కడ మాట్లాడాలి, ఇది మాట్లా పోలింగ్ చూసుకొని వాళ్ళు మాట్లాడడం కాదు, అక్కడ మాట్లాడమని చెప్తున్నా నేను బీఆర్ఎస్ వాళ్ళకి.
తప్ప
ఒక్కొక్కరు గూండాలు తయారైండు, నాయకులు కాదు, కార్యకర్తలు కాదు, వాళ్ళు గూండాలుగా తయారైండు తెలుసా ఈ రోజున.
రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో అలాగే బీసీ కులగణనను బట్టి జనాలు మీకు ఏ విధంగా తీర్పిస్తారు అనేది మరికొన్ని రోజుల్లో చూద్దాం. డెఫినెట్ గా ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఇదే మాటలు మాట్లాడుకుందాం వరలక్ష్మి గారు.
ఆ ఖచ్చితంగానే మాట్లాడదా, ఎందుకంటే మేము చేసే దాంట్లో నీతి నిజాయితీ ఉంది, దోపిడీ లేదు, అవినీతి లేదు.
యా షూర్ అండి. అదే మరి నీతి నిజాయితీకి పట్టాం కడతారా?
మీ ఖచ్చితంగా నీతి నిజాయితీ పట్టం కడతారు ప్రజలు, తెలంగాణ ప్రజలు.
యా షూర్, డెఫినెట్ గా.
ఆనా ఒకటి రాజు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మాకు తెలంగాణ రాష్ట్రంలో చాలా బాధలు భరిస్తున్నాం. ఎందుకంటే అంతో ఎంతో ఇందిరాగాంధీ ఇల్లు ఇచ్చింది, అంతో ఎంతో పోడు భూములు కొంతమంది గిరిజనులకు సహాయం చేసింది ఆ రోజున, వాళ్ళు బయటకు వచ్చిళ్ళు, కొంత అభివృద్ధి చెందినాయి గిరిజన ప్రాంతాలు కాంగ్రెస్ వల్ల. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ ను కోరుకున్నారు, జాతీయ పార్టీ అయినా కూడా మమ్మల్ని కోరుకున్నారు.
Okay
అది చాలా గర్వంగా నేను మాట్లాడగలుగుతున్నా.
yeah
రేపు పొద్దున కూడా ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకుంటారు, మేము ఇచ్చిన హామీలను చాలా సమర్థవంతంగా మేము నెరవేర్చడానికి రెడీగా ఉన్నాం. ఈ రోజున బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి ఇక్కడ ఆర్థికంగా వీళ్ళు నష్టం చేసిండు, అక్కడ ఆర్థికంగా వాళ్ళు నష్టం చేసి వాళ్ళు కూడా ఒక రూపాయి ఇస్తలేరు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా మీ హామీలు నెరవేరుస్తారనేసి వాళ్ళు ఇద్దరు ఇట్లా చూస్తున్నారు, నక్కల్లాగా తొంగి చూస్తున్నారు. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద అటు కేంద్రంలో ఉన్న ఇటు రాష్ట్రంలో ఉన్న ఇద్దరు బీజేపీ బీఆర్ఎస్ కలిసి నక్కల్లాగా చూస్తున్నారు.
okay
ఏ విధంగానైనా వీళ్ళను పడగొట్టాలి, ఏ విధంగానైనా మేము మళ్ళీ చేజిక్కు, అదంతా తప్పు. ప్రజలు ఇచ్చిన తీర్పు న్యాయంగా ఉంటుంది, న్యాయబద్ధంగా ఉంటుంది. మేము పైసలు పెట్టి గెలవలేదు, మేము ప్రజల తీర్పు కోసమే వెయిట్ చేసినాం పది సంవత్సరాలు. ప్రజలు తీర్పించేంత తీర్పించేంత వరకు కూడా మేము కొట్లాడినాం.
ఓకే
ఆ వాళ్ళు వాళ్ళ అవినీతి పైన మాకు పట్టం కట్టిల్లు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు ప్రజలు.
ఓకే అండి. సో ఇది వరలక్ష్మి గారితో స్పెషల్ చిట్ చాట్. మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.